చూడు మమ్మీ, ఇక్కడ చూడు. కైట్లు నిన్నే దింపినాను.
వాడు మీ అన్న వాడు సంజీవ్ అన్నాడు అన్నావా నువ్వు? సెవెంత్ క్లాస్లో ఉన్నాడు.
ఇద్దరు.
వాడు ఈవిడ ఇద్దరా? ముగ్గురు. వాళ్ళిద్దరికన్నా నువ్వే జీతం ఉన్నాడు కదా.
మాడిపోతా. ఉసుకే స్లాబ్ వేయనీకే. ఇది నా సైకిల్. చైన్ తెగిపోయింది, గాలి లేదు. కొత్త సైకిల్ ఇప్పిస్తే ఇప్పియండి.
గాజుపేట పోతుంటే తీసుకోలే.
ఇది మనీ ప్లాంట్.
అడిగాను. రాజాపేట మంచిగా చేస్తున్నాడు.
ఇది కిచెన్. ఇప్పుడు పేపర్లు మొన్ననే అతికించినాం గోడకు. దేవుని రూమ్. లైట్ చిన్నగా ఉన్న దానికోసం కనిపిస్తలేదు, లైట్ చిన్నగా ఉన్నందుకు. ఇది పెద్దనాయనోళ్ళ రూమ్.
నేను డాడీ అర్ధరాత్రి నైట్ 8 గంటల నుంచి నైటు 1 దాకా ఇల్లు తయారు చేసినాం. చెల్లెలు ప్రాజెక్ట్ వర్క్. ఇది చూడండి, వెన్నెల ఓం. ఎప్పుడు తయారు చేసినామో డేట్. ఇంకో డేట్ ఇక్కడ ఉంది, సరిగా కనిపిస్తలేనట్టున్నది. 12వ నెల 25 తారీఖు 2023. బాగుందా? ఇది లోపటి బాత్రూమ్. ఇది బియ్యం సంచులు, నిన్న కాక మొన్న కొనుక్కున్నాం. ఇవి నా పతంగులు మూడు, ఒకటి 10 రూపాయలు, ఒకటి 5 రూపాయలు, ఒకటి 30 రూపాయలు. ఇవన్నీ నా కాపీలు. ఇది నామనకోల రూము, బట్టల రూము. ఇది నా కబడ్డీ షార్ట్. ఇగో ఇది నా జెర్సీ, కబడ్డీ జెర్సీ. ఉదయాన్న నీకే చెప్పేది చూడు. ఇది నా 11 నెంబర్. కేఎస్ కొడితే ఈ జెర్సీ వాళ్ళ నెంబర్ వస్తుంది. మనం ఫోన్ చేసి చెప్తే జెర్సీలు కుట్టిస్తారు. ఇవి నా బట్టలు. ఇది మేము పండుకునే రూమ్. నేను డాడీ ఈడ కింద పండుకుంటాం. ఇది నా 6th class gift Coca Cola. మంచిగా చూపిస్తా, మెల్లగా చదవండి.
రెడ్ కలర్ పేరున్న ఆయమ్మ ఇచ్చింది గిఫ్ట్లో 12,000 పెట్టి. ఇది గడియారం టైం. ఇది చెల్లెలు తయారు చేసింది.
దాని మీద ఫ్రిడ్జ్ మీద ఉంది, చదివేదా? ఉండే ఉండే ఎప్పుడు పెట్టుకొని.